Tollywood young hero Sundeep Kishan నటించిన మూవీ ఊరు పేరు భైరవకోన. డైరెక్టర్ ఆనంద్ తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి పదహారో తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ దక్కుతోంది. మ్యూజికల్ ఎంటర్టైనర్గా ఊరు పేరు భైరవకోన దూసుకు వెళ్తోంది. సినిమా పట్ల పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుంది. కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ దగ్గర అదరకొడుతోంది రెండు రోజులుగా. ఇక ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం చూస్తున్న హీరో సందీప్ కిషన్కు ఈ సినిమాతో ఆ కోరిక నెరవేరినట్టే అనిపిస్తోంది టాక్ ప్రకారం. ఈ మూవీని ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ అలాగే అనిల్ సుంకర నిర్మించారు. వర్షా బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్స్గా చేశారు. శేఖర్ చంద్ర మ్యూజిక్ని అందించారు. ఈ సినిమా రెండో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, మూడో రోజు కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఫ్యాంటసీ డ్రామాగా థ్రిల్ చేసేందుకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఊరు పేరు భైరవకోన. ఈ సినిమా విడుదలకు ముందు వరుస అప్డేట్స్తో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేశారు చిత్ర యూనిట్. అంతేకాదు, సినిమా మీద నమ్మకంతో చిత్ర నిర్మాతలు చాలా ప్రాంతాల్లో అడ్వాన్స్ ప్రీమియర్స్ కూడా వేశారు. వాటికి కూడా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇక సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ అయితే సొంతం చేసుకుంది. ఓవర్సీస్లో కూడా దుమ్ము దులిపేసింది. అక్కడి నుంచి పాజిటివ్ టాక్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే వచ్చింది. సందీప్ కిషన్ కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్ అందుకుంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ఆరు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సొంతం చేసుకుంది. రెండో రోజు ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. మొత్తం పదకొండు కోట్లకు పైగా కలెక్షన్స్ తీసుకువచ్చింది. ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న మూవీకి కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది ఈ వారంలో. ఈ వారం విడుదలైన సినిమాలో ఇది టాప్లో నిలిచింది వసూళ్ల పరంగా. మూడో రోజు ఆక్యుపెన్సీ అరవై ఏడు శాతం కనిపిస్తోంది. వీకెండ్ కావడంతో మరింత కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. మరో ఐదున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ రావచ్చంటున్నారు సినిమా అనలిస్టులు. దర్శకుడు ఆనంద్ ఈ సినిమాలో మిస్టరీ బ్యాక్డ్రాప్లో చూపించిన విధానం ప్రేక్షకులను కట్టిపడేసింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కామెడీ సన్నివేశాలు బాగున్నాయి, హైలైట్ అయ్యాయనే చెప్పాలి సినిమాకి. వెన్నెల కిషోర్, వైవా హర్ష కామెడీ ఈ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. హీరో సందీప్ కిషన్, వర్ష మధ్యలో వచ్చే లవ్ సీన్స్ కూడా కీలకంగా నిలిచాయి. స్టోరీ అద్భుతంగా చూపించారు. ఇక చాలా రోజుల తర్వాత ఇలాంటి మిస్టరీ తరహా సినిమా రావడంతో బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజే మంచి రెస్పాన్స్ అందుకుంది. అదే కంటిన్యూ అవుతోంది. మాస్ సెంటర్లో కూడా ఈ సినిమా జనాలతో రద్దీగా కనిపిస్తోంది. పోటీగా ప్రస్తుతం పెద్ద సినిమాలు కూడా లేవు కాబట్టి భైరవకోనకు మంచి అవకాశమని చెప్తున్నారు. ఈ వీకెండ్ ఇదే తరహాలో కొనసాగితే తొలివారం వసూళ్లతో లాభాల మార్కు కూడా చేరుకోవచ్చంటున్నారు అనలిస్టులు.